పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత కష్టపడి నువ్వు చివరికి గెలిచిన తర్వాత చంద్రుడిలాగా గెలుపును నీ చేతులారా పోగొట్టుకోకుండా చూసుకో. నీకు కష్టం తెలియకుండా ఉండడానికి చంద్రుడి కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. కథలోకి వెళ్లే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పూర్వం సత్రాజిత్తు అనే యక్షరాజు ఒకడు ఉండేవాడు. అతనికి తేజోవతి అనే కూతురు ఉండేది. తేజోవతి చాలా అందమైనది. సత్రాజిత్తుకు ఇద్దరు యక్షకుమారులు ఎప్పుడూ సేవలు చేస్తూ ఉండేవాళ్ళు. వారిలో ఒకడు రుద్రుడు, రెండోవాడు చంద్రుడు. రుద్రుడంటే సత్రాజిత్తుకు ఎక్కువ ఇష్టం ఉండేది. అయితే రుద్రుడు సత్రాజిత్తును బాగా సేవించడానికి కారణం తేజోవతి. రుద్రుడు ఆమెను చాలా ప్రేమించాడు. కానీ రుద్రుడు అందగాడు కాదు, అంత బలవంతుడు కూడా కాదు. ఆ రెండు మంచి గుణాలు చంద్రుడిలో ఉండేవి. అందమంటే ఇష్టమున్న తేజోవతి చంద్రుడి మీద మనసు పెట్టింది. చంద్రుడు మాత్రం సత్రాజిత్తు మీద గౌరవం ఉండడం వల్లే అతన్ని సేవిస్తూ వచ్చాడు. అతనికి తేజోవతి మనస్తత్వం తెలుసు. అందుచేత రుద్రుడికి తేజోవతి దొరకదని చంద్రుడు బాధపడేవాడు. సత్రాజిత్తు తన కూతురు పెళ్లి గురించి ఆలోచిస్తున్నాడని తెలియగానే రుద్రుడు తాను తేజోవతిని పెళ్లి చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నట్టు చెప్పాడు. సత్రాజిత్తు ఈ మాటకు సంతోషించి రుద్రుణ్ణి పెళ్లాడమని తేజోవతికి చెప్పాడు. అందంగా లేని రుద్రుణ్ణి పెళ్లాడటం తేజోవతికి ఏమాత్రం ఇష్టం లేదు. అందుకే ఆమె నన్ను పెళ్లాడాలనుకునేవాడికి ఒక పరీక్ష పెడతాను, అందులో గెలిచిన వాడిని నేను పెళ్లాడతాను అని తండ్రితో అన్నది. ఏమిటా పరీక్ష అని సత్రాజిత్తు అడిగాడు. గంధర్వవనంలో ఒక సరస్సు ఉంది. అందులో బంగారు తామర పువ్వులు ఉన్నాయి. వాటి రసాన్ని పూసుకున్న వాళ్ళు అన్ని రోగాలు తగ్గిపోవడమే కాకుండా గంధర్వుల లాంటి అందాన్ని కూడా పొందుతారు. గంధర్వులను గెలిచి బంగారు తామర పువ్వును తెచ్చిన వాడినే నేను పెళ్లాడతాను అంది తేజోవతి. సత్రాజిత్తు తన ఇద్దరు పనివాళ్లను ఆ పరీక్షలో పాల్గొనమని చెప్పాడు. ఇద్దరు గంధర్వవనానికి బయలుదేరారు. ధైర్య సాహసాలు గల చంద్రుడు దారిలో వచ్చే ప్రమాదాలను పట్టించుకోకుండా అడ్డదారుల వెంట తొందరగా గంధర్వవనం చేరుకుని అక్కడ సరస్సులో బంగారు తామర పువ్వులను చూసి ఒకటి తీసుకోవడానికి నీటిలోకి దిగాడు. వెంటనే అతన్ని ఎవరో వెనక్కి లాగినట్టయింది. కనిపించకుండా అక్కడ ఉన్న గంధర్వుడు ఒకడు సింహం రూపం ధరించి పెద్దగా గర్జిస్తూ చంద్రుడి మీదకు వచ్చాడు. అది నిజమైన సింహం కాదని తెలిసిన చంద్రుడు ఆ సింహం మెడను రెండు చేతులతో పట్టుకొని గట్టిగా నొక్కాడు.
ఊపిరాడక గంధర్వుడు గిలగిలా కొట్టుకొని తన అసలు రూపంతో తనను చంపవద్దని చంద్రుణ్ణి వేడుకున్నాడు. చంద్రుడు తాను వచ్చిన పని చెప్పాడు. గంధర్వుడు సరస్సు నుంచి ఒక బంగారు తామర పువ్వు కోసి ఇచ్చాడు. చంద్రుడు ఆ పువ్వును తీసుకొని అప్పటికే చీకటి పడ్డంతో దగ్గరలో ఉన్న ఒక గుహలో ఆ రాత్రికి ఉండిపోయాడు. ఆ రాత్రి చంద్రుడికి సింహం గర్జన వినిపించింది. అతను వేగంగా సరస్సు దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ రుద్రుడు బాగా గాయపడి బాధతో మూలుగుతూ పడి ఉండటం కనిపించాడు. అతనికి స్పృహ లేనట్టు చంద్రుడికి అనిపించింది. వెంటనే చంద్రుడు రుద్రుణ్ణి తాను ఉన్న గుహకు తెచ్చి తన దగ్గర ఉన్న బంగారు తామర పువ్వును పిండి దాని రసం రుద్రుడి శరీరమంతా పూశాడు. వెంటనే రుద్రుడికి గంధర్వుల అందం వచ్చింది. చంద్రుడు తనకు చేసిన సహాయానికి రుద్రుడు కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. ఇద్దరూ బంగారు తామర పువ్వులు తీసుకురాకుండానే తిరిగి వచ్చారు. అయినా తన తండ్రి కోరిన ప్రకారం తేజోవతి రుద్రుణ్ణి పెళ్లాడింది. బేతాళుడి కథ చెప్పి, రాజా, అందం కోరుకునే తేజోవతి చివరికి రుద్రుణ్ణి పెళ్లాడడంలో వింతలేదు. కానీ చంద్రుడు తాను గెలిచిన విజయాన్ని రుద్రుడికి ఎందుకు ఇచ్చాడు? ఇద్దరూ తేజోవతి పెట్టిన పరీక్షలో పాల్గొన్న వాళ్లే కదా. అసలు తేజోవతి చంద్రుణ్ణి చేసుకుంటానని తండ్రికి చెప్పకుండా పోటీ పరీక్ష ఎందుకు పెట్టింది? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, సత్రాజిత్తును తేజోవతి కోసం అడిగినవాడు రుద్రుడే కాని చంద్రుడు కాదు. వాళ్ళిద్దరిలో ఎవరినో ఒకరిని చేసుకోమని తండ్రి అడిగి ఉంటే తేజోవతి చంద్రుడిని ఎన్నుకుని ఉండేది. కానీ తనను పెళ్లి చేసుకుంటానని అడగని వాడిని తాను చేసుకుంటానని తేజోవతి ఎలా అనగలదు? అందుకే ఆమె పోటీ పెట్టి చంద్రుణ్ణి కూడా తన స్వయంవరంలో ఇరికించింది. ఈ పోటీలో చంద్రుడు తప్పకుండా గెలుస్తాడని, రుద్రుడు తప్పకుండా ఓడిపోతాడని ఆమెకి తెలుసు. బంగారు తామర పువ్వుతో చంద్రుణ్ణి మరింత అందంగా తయారు చేసి తన భర్తను చేసుకుందామని తేజోవతి ఎత్తువేసింది. కానీ ఆ ఎత్తు పారకపోవటానికి కారణం చంద్రుడే. సత్రాజిత్తు ఆజ్ఞను పాటించి అతను పోటీలోకి దిగాడే కాని తేజోవతి కోసం కాదు. అతనికి రుద్రుడి మీద ఎలాంటి అసూయ లేదు. పైగా అతని పట్ల చాలా స్నేహభావం ఉంది. అతను తేజోవతిని ఎంతగా ప్రేమిస్తున్నాడో కూడా చంద్రుడికి తెలుసు. అతను ఆ రాత్రి తిరిగి వెళ్లకుండా ఆగినది కూడా రుద్రుడి అదృష్టం ఎలా ఉంటుందో చూడటానికేనేమో. అందుచేత చంద్రుడు తాను సాధించిన విజయాన్ని పోగొట్టుకోలేదు. అతను దాన్ని మంచిగా ఉపయోగించాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.